Hi friends, welcome to Vanta Chedham Ra channel. ఈ వీడియో వచ్చేసి నిజామాబాద్లో ఉండే నల్ల రజిత గారు పంపించారు. వారు కుటుంబ సభ్యులు అందరూ కలిసి కైలాస గౌరి నోము చేసుకున్నారంట. మనందరితో షేర్ చేసుకున్నారు. ఈ వ్రతం సామూహికంగా గుళ్ళల్లో చేసుకోవడం చూసాం, కానీ వీళ్ళు ఇంట్లోనే అన్నీ కూడా చాలా బాగా అరేంజ్ చేసుకొని చేసుకున్నారు. ఈ వ్రతం స్టార్ట్ చేసి నుంచి పూర్తయ్యే వరకు మౌనవ్రతంలో ఉంటారు. నోము కంప్లీట్ అయిన తర్వాత భర్తకి కాళ్ళు కడిగి పసుపు పారాని పెట్టి వ్రతాన్ని పూర్తి చేస్తారు. ఆ తర్వాతే మాట్లాడతారు.
అండగా నీవు మాకు ఉండాలని దండనే మెడలో వేశానమ్మా. కొండంత నీ ప్రేమ కావాలని కోటి దండాలు నీకు పెడుతున్నానమ్మా, కోటి దండాలు నీకు పెడుతున్నానమ్మా. రాగద్వేషాలు నాలోన తుంచాలని రత్నసింహాసనము అమరించానమ్మా. రాగద్వేషాలు నాలోన త్రుంచాలని రత్నసింహాసనము అలరించానమ్మా. రాజరాజేశ్వరి రమ్యముగా ఏ తెంచి నా పూజలందుకొని కాపాడవమ్మా. అండగా నీవు మాకు ఉండాలని దండనే మెడలో వేశానమ్మా. పావనమౌని పాదం మాకు ఆధారమని ఫలాభిషేకాలు చేశామమ్మా. పావనమౌని పాదం మాకు ఆధారమని ఫలాభిషేకాలు చేశామమ్మా. పరిక్రమం నీ నామం మా నోట పలకాలని పసుపు కుంకుమలతో నిన్నర్పించానమ్మా. అండగా నీవు మాకు ఉండాలని దండనే మెడలో వేశానమ్మా. అక్షయమౌ వస్త్రాన్ని ప్రసాదించావని పట్టు పీతాంబరము కట్టించామమ్మా. అక్షయమౌ వస్త్రాన్ని ప్రసాదించామని పట్టు పీతాంబరము కట్టించామమ్మా. ఎల్లలు లేని నీ భక్తుల క్షేమానికై ఎర్రని మందారం సింగారించామమ్మా.
అండగా నీవు మాకు ఉండాలని దండనే మెడలో వేశామమ్మా. మాయమయే మా తనువులు మల్లెలా ఉండాలని మంచి గంధము మేను అలరించానమ్మా. మాయమయే మా తనువులు మల్లెలా ఉండాలని మంచి గంధము మేను అమరించామమ్మా. మధుర సంసారము మంచిగా సాగాలని యజ్ఞోపవీతాన్ని ఎదపై వేశానమ్మా. అండగా నీవు మాకు ఉండాలని దండనే మెడలో వేశానమ్మా. కొండంత నీ ప్రేమ కావాలని కోటి దండాలు నీకు పెడుతున్నామమ్మ. కోటి దండాలు నీకు పెడుతున్నామమ్మ. కామక్రోధ లోపాలు తరిగిపోవాలని కాంచన కుసుమమ్ము నీ పదముల నుంచానమ్మా. కామక్రోధ లోపాలు తరిగిపోవాలని కాంచన కుసుమమ్ము నీ పదముల నుంచానమ్మా. కళ్యాణి నీ సన్నిధి పెన్నిది కావాలని కడసారిగా నిన్ను కోరుచున్నానమ్మా. అండగా నీవు మాకు ఉండాలని దండనే మెడలో వేశానమ్మా.